Welcome to Mega nine T V. నేను మానస. నందమూరి balakrishna అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ అంటూ వరుసగా విజయాలను సాధించి దూసుకెళ్తున్నాడు. ఇంకా చెప్పాలంటే కెరీర్లో ఎప్పుడూ చూడని సక్సెస్ ఇప్పుడు చూస్తున్నాడు. సినిమాల్లోనే కాదు, ఓటీటీలో కూడా unstoppable అంటూ టాక్ షోతో అందరినీ ఆకట్టుకుంటున్నాడు బాలయ్య. అయితే unstoppable టాక్ షోకు వలె సరికొత్త రికార్డులు సెట్ చేస్తూ unstoppable అంటూ ముందుకు వెళ్తున్న బాలయ్య స్పీడ్ కు ఇప్పుడు బ్రేక్ పడింది. అదేంటి, బాలయ్య స్పీడ్ కు బ్రేక్ పడిందా అని ఆలోచిస్తున్నారా? నిజంగానే బాలయ్య స్పీడ్ కు బ్రేక్ వేశారు. ఇంతకీ బాలయ్య స్పీడ్ కు బ్రేక్ వేసింది ఎవరు? సంక్రాంతికి విడుదలైన మూడు సినిమాల్లో venkatesh నటించిన sankranthikivasthunnam సినిమానే నిజమైన విన్నర్. డాకు మహారాజ్ రిలీజ్ అయి రికార్డ్ కలెక్షన్స్ వసూలు చేసింది. కానీ ఎప్పుడైతే వెంకీ sankranthikivasthunnam విడుదలైందో అప్పటి నుంచి బాలయ్య సినిమా కలెక్షన్లకు బ్రేకులు పడ్డాయి. venkatesh సినిమాని జనం విశేషంగా ఆదరించారు. బాలయ్య సినిమాని పక్కన పెట్టారు. ప్రస్తుత ట్రెండ్ ని బట్టి చూస్తూ ఉంటే venkatesh సినిమా ఫుల్ రన్ ముగిసేసరికి రెండు వందల కోట్ల వసూళ్లు అందుకునేలా ఉంది. అంటే మెగాస్టార్ చిరంజీవి తర్వాత రెండు వందల కోట్ల వసూళ్లు అందుకున్న రెండో సీనియర్ హీరో venkatesh అవుతారు. ఈ విధంగా venkatesh బాలయ్యని మించిపోయారు. ఇటీవల బాలయ్య నా రికార్డులు unstoppable అని చెప్పుకున్నారు. కానీ వెంకీలా బాలయ్యకు రెండు వందల కోట్ల సినిమా లేదు. sankranthikivasthunnam లేకపోతే బాలయ్య డాకు మహారాజ్ రెండు వందల కోట్లకు వెళ్లేదేమో, కానీ అలా జరగలేదు. ఈ విధంగా బాలయ్య స్పీడ్ కు వెంకీ బ్రేక్ వేశాడు. ఇప్పుడు బాలయ్య అఖండ టూ చేస్తున్నాడు. ఊరమాస్ డైరెక్టర్ బోయపాటి ఈ మూవీని తెరకెక్కిస్తున్నారు. సింహ, లెజెండ్, అఖండ సినిమాల తర్వాత వీరిద్దరూ కలిసి చేస్తున్న నాలుగవ సినిమా కావటంతో ఆకాశమే హద్దు అనేలా అంచనాలు ఉన్నాయి. మరి అఖండ టూతో బాలయ్య రెండు వందల కోట్ల మార్కును అందుకుంటాడేమో చూడాలి.